నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కువైట్లో ట్రాఫిక్ చట్టాలు పాటించడానికి మరియు ప్రజా భద్రతను నిర్ధారించడానికి కొనసాగుతూ ఉన్న ప్రయత్నాలలో భాగంగా ట్రాఫిక్ డిపార్ట్మెంటు కువైట్ దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాలలో తనిఖీలు నిర్వహించింది. అలాగే తనిఖీలు నిర్వహించినప్పుడు ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే మనం చూసుకుంటే లైసెన్సు లేకుండా వాహనాలు నడుపుతూ ఉన్న ఆరుగురు మైనర్లను అదుపులోకి తీసుకుంది. అన్ని గవర్నరేట్లలో పెట్రోలింగ్ నిర్వహిస్తూ ఉన్న ట్రాఫిక్ అధికారులు ఇతర రోడ్డు వినియోగదారులకు తీవ్రమైన ప్రమాదం కలిగించే అనేక మంది నిర్లక్ష్య మరియు లైసెన్సు లేని డ్రైవర్లను గుర్తించారని చెప్పేసి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. నేరస్తులను వెంటనే పట్టుకుని చట్టపరమైన చర్యల కోసం సంబంధిత ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లకు పంపించామని చెప్పేసి, అన్ని గవర్నరేట్లలో ఇరవై నాలుగు గంటలు తనిఖీలు నిర్వహిస్తామని చెప్పేసి, ప్రాణాలకు మరియు ఆస్తులకు ప్రమాదం కలిగించే ఉల్లంఘనలను కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ సహించబోదని చెప్పేసి, దానికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పేసి, కువైట్లో ఉన్న అన్ని రకాల డ్రైవర్లు మనం చూసుకుంటే కువైటీలు కావచ్చు, ప్రవాసులు కావచ్చు, బాధ్యతాయుత డ్రైవింగ్ చేయాలని చెప్పేసి, ఆ సంస్కృతిని అలవరుచుకోవాలని చెప్పేసి, రహదారి భద్రత అవగాహనను ప్రోత్సహించడానికి ఆ విభాగం తన యొక్క నిబద్ధతను పునరుద్ఘాటించింది. కువైట్ దేశంలో ఇరవై నాలుగు గంటలు మనం చూసుకుంటే తనిఖీలు చేపడతాము. ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తనిఖీలు ఏదో ఒక ప్రాంతంలో ఇరవై నాలుగు గంటలు తనిఖీలు చేస్తూ ఉందని చెప్పేసి ప్రకటించడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు, భారతీయ డ్రైవర్లు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.